ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
దానితో పాటు వచ్చిన గాలి, పంట నష్టం జరిగింది.
దానికి నేనేం చేయాలి?
దాదాపుగా ఇవన్నీ
అర్థమైందా? రివర్స్ అయిపోవాలా?
తెలిసి తెలవకుండా మాట్లాడినప్పుడు అవి ప్రమాదాలు ఏర్పడుతూ ఉంటాయి.
దాదాపుగా 10 లక్షలు, 15 లక్షలు.
10 లక్షలు బ్యాగ్ లో పెట్టి రెడ్ రోజ్ కెఫేకి పంపించు.
ఎవరు ఏమి చెప్పలేరు, ఆయన అంత నాలెడ్జి ఇచ్చేసుకుంటారు.
అంటే 2023 జూన్లో వేసిన పంటలకు, ఖరీఫ్లో వేసిన పంటలకు.
నువ్వు చెప్పేయటం అయిపోయిందా? మిగిలింది నేను చెప్పుకోనా? అదిగో నువ్వే చెప్తావా?
15 లక్షలు, 10 లక్షలు.
నీకోసమే వెతుకుతున్నారా?
ఇవన్నీ కూడా నష్టపోయిన పరిస్థితులు చూస్తా ఉన్నాం.
నేను అందుకే దయచేసి ఇలాంటి వేడుకలకి ఎందుకు రానంటే నేను నన్ను కంట్రోల్ చేసుకోలేను కాబట్టి.
ఎత్తేయడం ఒక సిన్ అయితే, ఎత్తేయడం ఒక నేరం అయితే,
మరి ఎవరు? నేనే కదా, నువ్వే ఒప్పేసుకున్నావు.
గౌరవం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి దక్కదు అనేది ఒకటి అర్థం చేసుకోవాలి. ఇంకో 3 నెలలు పోయిన తర్వాత ఇంకో 3 నెలలు వెయిట్ చేయండి, నేను వచ్చేస్తానని చెప్తారా ఏంటి?
అంటే ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు అక్కడ.
కాలం జగన్మోహన్ రెడ్డి గారు రమ్మంటే ముందుకు రాదు, చంద్రబాబు నాయుడు గారు వెనక్కి వెళ్ళమంటే వెనక్కి వెళ్ళదు.
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది.
11,700, 11,800 రూపాయలు కొనుగోలు.
అర్థమైందా? ఎందుకు కొట్టాను? అర్థమైంది సార్.
కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం.
ఎందుకు సార్ ఈ మధ్య ఇలా తయారయ్యాడు? ఎందుకురా నీకంత ఈగో, ఎందుకురా నీకంత కోపం?
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు. ఈరోజు 23,000, 15,000, 18,000. ఈరోజు 23,000, 15,000, 18,000. అవి ఇంకా ప్రోత్సహించబడేటివి.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
జరిగేందుకే, చేసేందుకే ఈ రోజు నా ఈ పర్యటన.
ఎవరికైనా ఒకటే బుర్ర.
కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, కళ్ళు మూసుకుంటే మరో 3 ఏళ్ళు.
ఈ మీటింగ్ వల్ల నాకు జరిగిన మేలేంటి?
అది కూడా ఒక క్వశ్చన్ మార్క్ పరిస్థితిలోనే తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం.
నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను.
కట్టేందుకు ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఏం చేస్తా ఉన్నాం. పరిస్థితి నేనైతే ఒకటే ఒకటి చెప్తా ఉన్నా.
కనీసం కడితే కొద్దో గొప్ప అన్నా, కనీసం కొద్దో గొప్ప ఊరటన్నా ఉంటుందేమో.
నన్న నేనే నేనిన్న నిన్నన్న నన్న నీన నానేనా నిన్ను నీ నా.
ఫేస్ట్ మేనర్లో తీసే కార్యక్రమం జరుగుతా ఉన్నప్పుడు ఇక్కడ ఉందా లేదా?
తీసుకుపోతా.
ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా రైతులకు.
బాబో, ఏం యాక్టింగ్, ఏం యాక్టింగ్ బ్రో
అనేది ఉందా లేదా?
గోవిందా గోవిందా గోవిందా.
మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే,
అలాగా?
మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే
గోవిందా.
అధికారంలో మనం లేము, ప్రతిపక్షంలో మనం ఉన్నాం. ఈ మనిషి ఏ దాని కోసం కట్టించుకున్నాడు?
అది నీకు అనవసరం.
టన్ను 1,00,000 రూపాయలు 75,000 రూపాయలు అమ్మిన రోజు.
ఏంటి బాబు అన్న?
టన్ను 1,00,000 రూపాయలు 75,000 రూపాయలు అమ్మిన రోజు.
రావట్లేదే.